దత్తత ఇచ్చినామంటే ఏంది, ఏం దేనికి దత్తత ఇచ్చినట్టు? డెవలప్మెంట్గా ఆ పొలాలు అవన్నీ మీరు తీసుకోమనా? బినామీ పేర్లు చేసుకున్నారని చెప్తున్నా, పేపర్లు రాశారు, అవన్నీ జరిగినాయని చెప్తున్నారు. జరగలేదని నువ్వు చెప్తున్నావు. నువ్వు జరగలేదని చెప్పి క్లారిఫికేషన్ ఇవ్వు. ఎస్ అక్కడేం జరగలేదని, ఎస్ అక్కడేమి నాలుగు వందల యాభై ఎకరాలు జరగలేదు, మూడు వందల యాభై ఎకరాలు జరిగింది, లేదు మూడు వందల యాభై ఎకరాలు జరగలేదు, వంద ఎకరాలు జరిగింది అని చెప్పు. నువ్వు జరగలేదంటే జరగలేదు, ఎలా జరగలేదు అది చెప్పు. మరి ఇక్కడ ఉన్నటువంటి చెరువులు, ఆ మట్టిని అమ్ముకున్న దానికి ఆ దొండపాడు చెరువు రాసులు రాసులు పోసి వేల ట్రక్కులు అమ్ముకున్నారు, కోట్లు రూపాయలు తీసుకున్నారని రాశారు. దానికి సమాధానం చెప్పు. అక్కడ మట్టే సాక్ష్యం, అమ్మిందే సాక్ష్యం, అవి సాక్ష్యాలు లేవు అని చెప్పు. మేం కాదనలేదు. నేను ఒక్కటే అడుగుతున్నాను, వీటన్నిటిలో కూడా ఎక్కువ మీరు మాట్లాడే విధానాలు, మీరు చేస్తున్నటువంటి విధానాల్లో వందల కోట్లు సబ్సిడీ జరిగింది ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని అని చెప్పారు. అది వాస్తవం కాదనండి మీరు అంటే, మీరు అనుకుంటే కుదరదు. మీకు అధికారం ఉందని మీరు వాస్తవాల్ని నిజాల్ని కాల్చేస్తే కాలిపోతే అనుకుంటే తప్పది. దానికి మీరు పూర్తి స్థాయిలో పేపర్ వాళ్ళని, ఆ పేపర్కి సంబంధించినటువంటి ఆ పేపర్లు తీసుకొచ్చి నాలుగు పేపర్లు మీరు అగ్గిపుల్ల గీసి తగలబెడితే ధర్మం నిజం అనేది ఎప్పుడు కాలిపోదు. నిజం కూడా నిదానంగా తెలుస్తుంది, ధర్మం కూడా లాస్ట్లో ధర్మం కనిపి కనిపిస్తూ ఉంటుంది. దానికి మీరు వాటన్నిటికీ క్లారిఫికేషన్ ఇవ్వండి. ఈ ధర్మం, ఇది అధర్మమా ధర్మమా, నేను చేసింది తప్ప ఒప్ప అని, ఆ ధర్మాన్ని అధర్మంగా, అధర్మాన్ని ధర్మానంగా నువ్వేదో నాలుగు మాటలు అన్నిటికీ సమాధానం చెప్పి సాక్షి పేపర్ మీద నేను కేసు పెడతానా అంటే సరిపోదు. పెట్టు కేసు, నిజాలు చెప్పు జనానికి, ప్రజలకు చెప్పు. ఇది ఒకటి. అసలు బ్రహ్మనాయుడు గారికి సంబంధం ఏంటి? బ్రహ్మనాయుడు గారు పేపర్లో నేను తిరిగి ఇవ్వటం ఏంటి? నేను తిరిగి ఇచ్చానని చెప్తూ నువ్వు ఒక శాసనసభ్యులు అయ్యా, నువ్వు మాట చేస్తే అది ఎస్ బ్రహ్మనాయుడు పేపర్ పట్టుకొని ఇంటింటికి ఇచ్చింది అన్నట్టు నీ దగ్గర ఏమైనా ఉంటే చెప్పు. నేను ఇచ్చేదేంటి? నేను పేపర్ బాయ్నా ఏమి? నేను సాక్షి పేపర్ నా నా సొంతమా ఏమి? నా దిష్టి బొమ్మ చేసి తగలబెట్టచ్చా తగలబెట్టించానని చెప్తావు, ఎందుకు తగలబెట్టించా?
మీరు నీకు ఏ స్వార్థం లేకపోతే నేను రెండు మాటలు అడుగుతాను. శాసనసభ్యులు గారు, పదివేల ఎకరాలు చుక్కల భూములు ఉన్నాయని చెప్పావు. పదివేల ఎకరాలు చుక్కల భూములు ఇక్కడ ఈ ప్రాంతంలో వాటన్నిటిని కూడా రెగ్యులేషన్ చేస్తున్నానని చెప్పావు. దాంట్లో ఏ సర్వే నెంబరు ఎక్కడి నుంచి వచ్చింది, ఆ సర్వే నెంబర్ ఎవరిది, ఇవన్నీ నేను సర్వే నేను మొత్తం కూడా రెవెన్యూ అధికారుల చేత పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయించానని చెప్పావు. ఎలా చేయించావు? ఆర్ఎస్ఆర్ ఏంటి, దానికి సంబంధించిన పొలం ఎవరిది, ఆ నాలుగు వందల డెబ్బై ఐదులో ఎవరి పొలం ఉంది, నాలుగు వందల తొంభైలో ఎక్కడుంది, వీటన్నిటినీ ఎవరు తీశారు, వాటన్నిటికీ ఈ రెగ్యులేషన్ చేసే దాంట్లో మీరు ఎవరైతే బినామీ పేర్లతో మీరు కొన్నారో కొప్పుకొండ భూములు సర్వే నెంబర్ ఏంటి, ఆర్ఎస్ఎస్ఆర్ ఏంటి, అసలు అక్కడ తప్పేంటి, అక్కడ జరిగిందేంటి, వీటన్నిటిని కూడా రెగ్యులేషన్ చేసి బొల్లాపల్లి మండలంలో పొలాలన్నీ కూడా రెగ్యులేషన్ చేసి మీకు సంబంధించిన ఎక్కువ చేసుకొని అవి మీ బినామీ పేర్లు ఉన్నటువంటి అన్నీ కూడా ఈరోజు మళ్ళీ లైన్లో తెచ్చుకొచ్చుకోవాలని ప్రయత్నం చేస్తున్నాం. అది చల్లకొచ్చి ముంత దాచినట్టు నువ్వు చేస్తున్న పని అది. అది ఎవరికి తెలియదు అనుకుంటున్నా? నువ్వు తీసుకున్నావని చెప్తున్నారు, అక్కడ పేపర్ వాళ్ళు చెప్పారని కాదు. దానికి నువ్వు ఏ సర్వే నెంబర్లో నీకు సంబంధం లేదు, సర్వే నెంబర్లతో సహా అక్కడ వేసినారు. ఆ పేపర్లో ఉన్న సర్వే నెంబర్లు ఎవరి, ఆ భూముల వాళ్ళ పేర్లు చెప్పు, వాళ్ళని వెలుగులోకి తీసుకురా, వాళ్ళు తప్పు చేస్తే నా మీద తప్పు రాశారని చెప్పు, అది నువ్వు మనసులోంచి బయటికి రా. ఒక ఆయన మైకు తీసుకొని తగిలించుకొని ఓ బ్రహ్మనాయుడు అట్టా ఇట్ట, బ్రహ్మనాయుడు ఏంటి మూడు వందల ఎకరాలు కొని మీరు స్పష్టమైన భూమి అయితే నీ అరుపులు ఎందుకు, కేకలు ఎందుకు నీకు మీ ఎమ్మెల్యేకి ఎందుకు అరుపులు ఎందుకు? చుక్కల భూముల్ని సంకలో వేసుకొని క్లారిఫికేషన్ చేసుకొని అమ్ముకుందాం అనుకున్నా ఆ సంగతి చెప్పు. శాసనసభ్యులు గారు మీరు కాస్త స్పీడ్ తగ్గండి. ఓరిగా సిగ్గు లేదా శరం లేదా అది లేదా, అది చీకట్లో ఉన్న వాళ్ళకి సిగ్గు శరం ఉండాల్సింది. నేను చీకట్లో లేదు, అది చీకటిలో ఉన్నారు చూడు, చీకటి పనులు చేసేవారికి వాళ్ళకి సిగ్గు శరం మానవత్వం మనిషి అన్న సంగతి మర్చిపోకుండా ఉండాల్సింది చీకట్లో ఉండోళ్ళు. నేను చీకట్లో లేను, చాలా స్పష్టంగా ఉన్నానండి మిస్టర్ శాసనసభ్యులు గారు. అవన్నీ నీకే వర్తిస్తాయి, నాకు వర్తించవు. నాకు ఆ ఆలోచన కానీ అలాంటి బుద్ధులు కానీ నాయి కావు. మీరు చెప్పారు, నేను చెప్పలే.
మీరు కొప్పుకొండ భూముల విషయంలో నేను చెప్పేదేంటి? ఈ పేపర్ సాక్షి పేపర్ చెప్పేది ఆనాడే మీకు చెప్పారు, అందరికీ తెలుసు. ఈ సర్వే నెంబర్లు అన్నీ కూడా ఎవరెవరు సర్వే నెంబర్ ఏంటి, బొల్లాపల్లి మండలంలో మీ బావమరిదికి మొత్తం పట్టం రాసి పారేశావు. ఆ రాసిన మొత్తం ఎవరెవరి నెంబర్లు ఏంటో అవన్నీ చెప్పు. ఇక్కడ సర్వే నెంబర్లు వేశారు, ఏ సర్వే నెంబర్లో పొలం ఏమైందో, ఏ సర్వే నెంబర్ నుంచి ఎంత వచ్చిందో, ఆ సర్వే నెంబర్ ఎవరిది, ఎవరు బినామీ, వాళ్ళ పేర్లతో సహా ఇవ్వు. నీ నిజ నీవు నువ్వు క్లారిటీగా స్పష్టం చేయి. నువ్వు నిజాయితీ పరుడివి, యాస్ ఒప్పుకుంటారు. నిజాయితీ నిరూపించుకో. ఆ సర్వే నెంబర్లతో సహా ఉన్న ఎవరెవరు భూములు అయ్యి మీ మీ చుట్టాలే కాదు, మీ బామ్మర్ది పేరు లేదు, మీ బామ్మర్ది బా బామ్మర్ది పేరు లేదు, మీ మా మీ మేనత్త పేరు లేదు, మరి వాళ్ళందరి పేర్లు లేకపోతే నీకెందుకయ్యా భయం? అవన్నీ ఆ సర్వే నెంబర్లు వాళ్ళందరినీ తీసుకొచ్చి చెప్పరాదా ఈ పేపర్ వాళ్ళందరికీ? అందరు వింటారు. అయిపోయింది కదా, ఇంకొకటే ఉంది.